ఫిబ్రవరి 17న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి మర్చిపోకుండా యాలకులతో ఇలా చేయండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారుతుందన్నమాట. యాలకులు లక్ష్మీకారకంగా భావిస్తారు కాబట్టి యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు చక్కగా సిద్ధిస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే యాలకులతో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న పరిహారం చేసుకోండి. అమావాస్య మనకు ప్రతిసారి వస్తుంది, కానీ ఈసారి వచ్చే అమావాస్య ఏంటంటే కనుక కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న గ్రహణము అమావాస్య అనమాట. అందుకే మీరు ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా
యాలకులతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదండి. ఈ పరిహారం ఏంటంటే కనుక మీ జీవితాన్ని మారుస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించేలాగా చేస్తుందన్నమాట. అయితే మనకు ప్రతిసారి కూడా అమావాస్య అనేది వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈసారి వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య కొంచెం పవర్ఫుల్ అని కూడా చెప్పబడుతుంది. అయితే సూర్యగ్రహణం ఏర్పడుతుంది, కానీ ఇదేంటంటే మనకు కనిపించదనమాట. కనిపించదు కాబట్టి మనం ఎలాంటి నియమాలను కూడా ఆచరించాల్సిన అవసరం లేదని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఆ రోజున చేసే పరిహారాలకు కావచ్చు, పనులకు కావచ్చు, మనకేంటంటే గనక అధికంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు అమావాస్య అంటేనే చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకునేది కాబట్టి మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక యాలకులతో ఈ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఈ చిన్న యాలకుల పరిహారం మీ జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి మర్చిపోకుండా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిని శుభ్రం చేసుకోవటం, స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే మీరు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంట్లో ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఈ రోజు మీరు దీపారాధన చేస్తారు కదా, ఆ దీపంలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక యాలక్కాయని వేసేసి దీపారాధన చేసుకోండి. యాలకుల దీపం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదండి. ఎక్కడున్నా సరేనండి మనం యాలకుల దీపం పెడితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి పరుగున మన ఇంటికి వచ్చి తిష్ట వేస్తుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని కూడా చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదన్నమాట. అలానే కాకుండా ధనానికి కూడా లోటు అనేది ఏర్పడదని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇంట్లో యాలక్కాయని వేసేసి ఆవునేతితో దీపం పెట్టండి. అలా పెడితే మంచిది. కుదరకపోతే నువ్వుల నూనెతోనైనా సరే దీపారాధన చేసుకోండి. దీపధూప నైవేద్యాలతో ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చొని బిచ్చగాళ్లను సైతం కుబేరుల్లాగా మార్చి ధనాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మీ కష్టాన్ని, బాధని కూడా తీసేస్తుందన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుందని చెప్పొచ్చండి. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన ఈ విధంగా చేసుకోండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అండి గుర్తు పెట్టుకోండి, మనం ఏంటంటే అమావాస్య రోజు ప్రత్యేకించి యాలకుల ప్యాకెట్ కొంటే మంచిదనమాట. యాలకులు లక్ష్మీకారకంగా భావిస్తారు కాబట్టి యాలకుల ప్యాకెట్ కొంటే చాలా అదృష్టం అండి. మన జీవితం మారిపోతుంది, మన సంపాదన పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి యాలకుల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మీరు కొనడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అందుకే ఖచ్చితంగా యాలకుల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత యాలకులని అమ్మవారి పటం ముందు పెట్టండి. ఒక 5 యాలకులు తీసుకోండి. యాలకులు మనం ముందే చెప్పాం కదా, నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షిస్తాయన్నమాట. రుణ బాధని తీసేస్తాయి. మన జీవితంలో ఉండే ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని కూడా తొలగించడానికి యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక 5 యాలకులు తీసుకోండి. పూజ చేసేటప్పుడు మీరు ఆ 5 యాలకులు కూడా ఏంటంటే కనుక లక్ష్మీ పటం ముందు, అంటే ఆ అమ్మవారి యొక్క పటం ముందు పెట్టుకోండి. అలా పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజ చేసి ఆ తర్వాత 5 యాలకులు తీసేసి ధనం దాచే చోట దాచుకోండి. అలా దాయటం వల్ల ఏమవుతుందంటే ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటం, మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు పోవటం, ధనానికి సంబంధించిన సమస్యలు కూడా ఏంటంటే కనుక తీరిపోవటం, ఇదంతా కూడా మనం చూడటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుందన్నమాట. మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని పరిహారం అనేది ఆచరించండి. అమ్మవారి పటం ముందు పెట్టి మనం 5 యాలకులను పూజించటం వల్ల ఏంటంటే కనుక ఆ తల్లి అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని ఆ యాలకుల్లో ఇమిడి అంటే ఉండేలాగా చేస్తుందన్నమాట. అలానే కాకుండా 5 యాలకులు కూడా ఏంటంటే చాలా శక్తివంతంగా మారుతాయి. చాలా వరకు కూడా మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకుండే ఇబ్బందిని తీసేస్తాయి, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాయి, అదృష్టాన్ని ఇస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యను తీసేస్తాయి. డబ్బు లేక నరకం చూస్తున్నట్టయితే ఆ డబ్బుని కూడా రప్పించటానికి యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. మనమంటే ఏంటంటేనండి యాలకులే కదా, యాలకుల వల్ల ఏం జరుగుతుంది, అసలు ఫలితం వస్తుందో రాదో అని ఏంటంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. అంత మీకు ఏంటంటే కనుక ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చూడండి, మానవ జీవితంలో ధన సమస్యతో బాధపడేవారు 5 యాలకులతో పరిహారం అమావాస్య రోజు చేసుకుంటే ఏదో ఒక రకంగా డబ్బు రావటం, ఐశ్వర్యం కలగటం, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి జీవితంలో ఉండే ధన సమస్య తొలగిపోయి ధన ద్వారాలు తెచ్చుకొని మనకేంటంటే కనుక సంపాదన పెరగటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మర్చిపోకుండా యాలకుల పరిహారం అయితే ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే ఫలితం అనేది పొందండి. ఈ చిన్న పరిహారమే పెద్దగా ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ లైఫ్లో ఉండే ధన సమస్యల్ని తీసేసి మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కలిగించి అంతా కూడా ఏంటంటే కనుక మీ లైఫ్ ముందుకు వెళ్ళేలాగా చేయటానికి యాలకుల పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. మనం ఏంటంటే యాలకులే కదా, యాలకుల వల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ యాలకుల వల్ల చాలా జరుగుతాయండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ధనం లేక మనం ఇబ్బంది పడుతున్న డబ్బు పుట్టని దగ్గర కూడా పుట్టించేంత శక్తి యాలకులకు మాత్రమే ఉంటుందన్నమాట. అందుకే యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమని చెబుతూ ఉంటాయన్నమాట కొన్ని శాస్త్రాలు. అందుకే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన యాలకులండి. కొంతమంది ఏంటంటే ఈ పరిహారాన్ని రహస్య పరిహారం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది తాంత్రిక పరిహారాలలో ఒకటి. అలానే కాకుండా శాస్త్రాల్లో చెప్పబడ్డ యాలకుల పరిహారము చాలా అదృష్ట పరిహారం అండి. ఎందుకంటే మన జీవితంలో ఉండే ధన సమస్యను తీసేయటానికి ఇంతకు మించిన పరిహారం ఇంకా శాస్త్రాల్లో లేదనమాట. ఒక 5 యాలకులు ఏంటంటే మన జీవితంలో ఉండే డబ్బు సమస్యలండి, కష్టాలు, బాధలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని తీసేస్తాయన్నమాట. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రాదు. మనం ఎన్ని ఇబ్బందులు పడతామంటే అది మనకు మాత్రమే తెలుసుంటుంది. ధనం లేక నరకం చూస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్లకు ధనం రావటానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజండి గుర్తు పెట్టుకోండి, తప్పకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. 5 యాలకులే కదండి, మీరు ఏంటంటే కనుక తేలికగా తీసి పాడేయకండి. కొంచెం ఏంటంటే నమ్మకంగా చేసుకోండి, ఈజీగా చేసుకునే పరిహారం. అంతెందుకండి, 11 రూపాయలు 5 యాలకులు, పసుపు గవ్వలు 2, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపుని పోసి మూట కట్టి బీరువాలో పెట్టి వారానికి ఒకసారి ధూపం వేస్తే ఖచ్చితంగా అండి మన బీరువాలో పెట్టిన సొమ్ములు కావచ్చు, అంటే డబ్బు, బంగారు ఆభరణాలు కావచ్చు, మన బీరువాలో స్థిరంగా ఉండిపోతాయి అనమాట. చాలా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకోవచ్చు అనమాట. ఇలా అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసేసి రిజల్ట్ అనేది పొందండి. మీ జీవితంలో ఉండే డబ్బు కష్టాలన్నీ కూడా పోగొట్టుకోండి. యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట అండి. ఈ చిన్న పరిహారమే మీ జీవితంలో ఉండే ధన సమస్యలన్నింటినీ కూడా తీసేయటానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే అమావాస్య రోజు కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటించకపోతే మన లైఫ్లో ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు వస్తాయన్నమాట, బాధలు వస్తాయి, ఇబ్బందులు పడతాం. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా నియమాలను పాటించాలండి. ఒకవేళ మీరు పాటించలేదనుకోండి, మళ్ళీ సంవత్సరం వరకు కూడా, అంటే మనకు శివరాత్రి తర్వాత అమావాస్య వస్తుంది కదా, కొంచెం పవర్ఫుల్ అండి. సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది, మంగళవారం పూట వస్తుంది కాబట్టి మంచిదనమాట. అంటే అమావాస్య ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. భూమిపైన ఎన్నో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. అలానే కాకుండా అనుకోని సిచ్యువేషన్లు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అమావాస్య అసలు పడనే పడదనమాట, చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. మాకు అసలు అమావాస్య వస్తే భయం వేస్తుందండి, చాలా బాధలు కలుగుతాయండి, ఇబ్బందులు కలుగుతాయండి, అమావాస్య మాకు అనుకూలించదండి, మాకు అసలు పడదండి, ఆ రోజు మా ఇంట్లో గొడవలు జరగటం కానీ మాకైనా ఏదైనా జరగటం కానీ జరుగుతూ ఉంటుందండి అనుకుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళండి ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా ఉండాలి, చాలా మంచి రిజల్ట్ని చూడాలి, అమావాస్య గండం నుంచి బయటపడాలి. అమావాస్య మా జీవితంలో ఏంటంటే కనుక సుఖ సంతోషాలను తెచ్చిపెట్టి చెడుని అంటే తీసేయాలనుకుంటే ఒక చిన్న నిమ్మ పండుని తీసుకోండి. అంటే నిమ్మకాయ అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, చిన్న నిమ్మకాయ తీసుకోండి. అలా తీసేసుకొని ఏంటంటే మీ జేబులో కానీ మీ పర్సులలో కానీ పెట్టుకోండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే అంటే అనుకూలించదు అమావాస్య అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయని తీసుకుని దగ్గర పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక అమావాస్య వల్ల ఏర్పడే చెడంతా కూడా పోతుందండి. మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు ఏంటంటే ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. అమావాస్య తిథి అయిపోయిన తర్వాత నిమ్మకాయని తీసి పడేయండి. ఇలా చేయటం వల్ల మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ అద్భుతమైన ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణం చేస్తే ఇబ్బందులు ఏర్పడతాయి, అనేక రకాల సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి అన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మన జీవితం తలకిందులుగా అయిపోతుంది. కాబట్టి ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. ప్రయాణాలు చేస్తే ఏమవుతుందంటే కనుక అనుకోకుండా కొన్ని అంటే సిచ్యువేషన్లను కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రయాణాలను చేయకండి. ఆ తర్వాత ఈరోజు ఇంట్లో నాన్ వెజ్ని వండుకోకండి. నాన్ వెజ్ని వండి తింటే మాత్రం అష్ట కష్టాలు తప్పవన్నమాట. నా అమావాస్య రోజు ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ని వండి తినకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తీసుకోకూడదు మనము. ఏ రూపంలో కూడా ఏంటంటే కనుక అసలు నాన్ వెజ్ని తిననే తినకూడదండి. నాన్ వెజ్ని అవాయిడ్ చేస్తేనే మంచిదనమాట. అందుకే నాన్ వెజ్ని అసలు వండకండి, తినకండి, తెచ్చుకోకండి. ఈ రోజున అమావాస్య మంగళవారం వచ్చింది కాబట్టి ఎర్ర టమాటాల కూర, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా వండి తినకూడదు. అయితే ముఖ్యంగా ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరిస్తే శని మన జీవితంలో పెరిగి మన జీవితంలో ఏంటంటే కనుక సుఖ సంతోషాలు లేకుండా చేస్తుంది. కాబట్టి నల్లటి వస్త్రాలను అయితే అవాయిడ్ చేసేయండి. ఇక అనంతరం ఏంటంటే కనుక గోర్లు కత్తిరించటం, జుట్టు కత్తిరించటం, ఇంట్లో ఏంటంటే కనుక స్త్రీలు ఏడవటం ఇలాంటివి చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి రాదు, జ్యేష్ఠాదేవి మాత్రమే వస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు అయితే చెయ్యకండి. కాటుక బొట్టు పెట్టుకోండి, ఖచ్చితంగా కాలికి ఎడమ కాలికి కాటుక బొట్టు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఎలాంటి దృశ్యశక్తి అనేది మన దగ్గరికి రాదు, మనకు మంచిగా జరుగుతుంది కానీ చెడైతే జరగదు. కాబట్టి కాలికి ఖచ్చితంగా నల్లబొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత కాలికి ఈ రోజున నల్లదారం కట్టుకోండి. ఆడవారు కుడి కాలికి, మగవారు ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి నుంచి బయటపడతాం, దిష్టి దోషాల నుంచి బయటపడతాం, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న నియమాలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఆ తల్లి మీకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అనారోగ్య సమస్యలను తొలగించి ధనాన్ని కూడా ప్రసాదిస్తుందని చెప్పొచ్చు.